స్టార్ దర్శకుడు సుకుమార్ తన సినిమాలతో తెలుగు ప్రేక్షకులను మాత్రమే కాకుండా పాన్ ఇండియా ప్రేక్షకులను మెప్పిస్తున్న విషయం తెలిసిందే. పుష్ప తెలుగుతో పాటు దేశవ్యాప్తంగా సంచలన విజయాన్ని సొంతం చేసుకుంది. పుష్ప సినిమాతో బన్నీకి జాతీయ అవార్డు దక్కిన విషయం తెలిసిందే. ఇప్పుడు సుకుమార్ కుమార్తె సుకృతి వేణికి అత్యంత పురస్కారం దక్కింది. సుకృతి వేణి నటించిన గాంధీ తాత చెట్టు అనే సినిమాలో ఉత్తమ నటనను ప్రదర్శించినందుకు గాను ఉత్తమ బాలనటిగా దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారాన్ని దక్కించుకుంది. మంగళవారం ఢిల్లీలో జరిగిన అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమంలో సుకృతి వేణికి ఈ అవార్డును అందజేశారు. ప్రస్తుతం ఎనిమిదో క్లాస్ చదువుతున్న సుకృతి వేణి నటించిన గాంధీ తాత చెట్టు సినిమాను పలు అంతర్జాతీయ స్థాయి ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శించారు. అన్ని చోట్ల కూడా సుకృతి వేణి నటనకు విమర్శకుల ప్రశంసలు దక్కాయి. అంతేకాకుండా పలు అవార్డులను మరియు రివార్డులను సినిమాతో పాటు సుకృతి కూడా దక్కించుకుంది. Dubai International Film Festival, Indian Film Festival film ఫెస్టివల్లో ఉత్తమ తొలి సినిమా బాలనటిగా సుకృతి అవార్డును దక్కించుకుంది. పదకొండవ నోయిడా ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ తోనూ ఉత్తమ చిత్రంగా నిలిచిన గాంధీ తాత చెట్టుకు అవార్డు వరించింది. పర్యావరణ పరిరక్షణ ముఖ్య ఉద్దేశంగా రూపొందించిన ఈ సందేశాత్మక చిత్రాన్ని ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ వారు సుకుమార్ రైటింగ్స్ మరియు గోపి టాకీస్ సంస్థలతో కలిసి నిర్మించారు. ఎన్నో ఫిల్మ్ ఫెస్టివల్లో స్థానం దక్కించుకోవడంతో పాటు అవార్డులను సొంతం చేసుకున్న ఈ సినిమాకు dadasaheb phalke award కూడా వరించింది. చిన్న వయసులోనే ఫాల్కే అవార్డును అందుకోవడం ద్వారా లెక్కల మాస్టర్కి సరైన వారసురాలంటూ సుకృతి వేణిని సినీ జనాలు మరియు మీడియా వర్గాల వారు అభినందిస్తున్నారు. ముందు ముందు నటిగా సుకృతి మరిన్ని సినిమాలు చేయాలని అంతా కోరుకుంటున్నారు. సుకృతితో పాటు సుకుమార్ కుటుంబ సభ్యులు అందరికీ కూడా ఈ సందర్భంగా సోషల్ మీడియా ద్వారా శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఇదిలా ఉంటే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సుకుమార్ దర్శకత్వంలో చేస్తున్న biggest pan India movie Pushpa two పై ఏ స్థాయిలో అంచనాలున్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మైత్రి మూవీ మేకర్స్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ సినిమా ప్రతి అప్డేట్ కూడా సోషల్ మీడియాలో పాజిటివ్ వైబ్రేషన్స్ క్రియేట్ చేస్తుంది. ఇక ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మొదటి లిరికల్ సాంగ్ ను కూడా విడుదల చేసింది. మధ్యలో షూ వేసుకుని ఫోన్లో మాట్లాడుతూ ప్రేమ్ రక్షిత్ కంపోజ్ చేసిన స్టెప్పులు కూడా మంచి కిక్కిస్తున్నాయి. ఇక ఈ పాటను తెలుగులో కాకుండా తమిళ్, మలయాళీ, బెంగాలీ, కన్నడ, హిందీ భాషలు కూడా విడుదల చేశారు. అయితే ఒకే తరహా సింగర్స్ తో కాకుండా ఆ భాషలకు తగ్గట్టు దేవి వేరే సింగర్స్ ద్వారా పాడించడం విశేషం. మొత్తానికి లిరికల్ వీడియో కూడా పుష్పరాజ్ క్యారెక్టర్ ను మరింత హైలైట్ చేసే విధంగా కనిపిస్తుంది. సినిమా తప్పకుండా బాక్స్ ఆఫీస్ వద్ద సరికొత్త సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. అది ఇదివరకే కొన్ని అప్డేట్స్ ద్వారా క్లారిటీ వచ్చింది. ఇక ఇప్పుడు ఈ మొదటి పాటతో కూడా అంచనాల స్థాయిని మరింత పెంచుతున్నారు. మరి ఈ పాట మొదటి ఇరవై నాలుగు గంటల్లో ఏ స్థాయిలో రికార్డులను క్రియేట్ చేస్తుందో చూడాలి. ఇక pushpa two సినిమా ప్రపంచవ్యాప్తంగా ఆగస్టు పదిహేనో తేదీన విడుదల చేయబోతున్న విషయం తెలిసిందే.